తుమ్మి కూర పెసరపప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు, పెసరపప్పును కుక్కర్లోకి వేసుకోవాలి. చింతకాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, శుభ్రంగా కడుక్కున్న తుమ్మి కూరను వేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. 2-3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. స్టవ్ కట్టేసి ఆ తర్వాత కుక్కర్ని కిందికి దించి మూత తీసేసి పప్పును మెత్తగా నలుపుకోవాలి. ఇలా నలుపుకున్న పప్పులోకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి 2, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకొని పోపుని బాగా కలుపుకోవాలి. పోపుని బాగా కలుపుకొని ముందుగా ఉడకబెట్టిన పప్పులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి తుమ్మి కూర పెసరపప్పు కర్రీ.